శ్రీమాత్రే నమః. హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ ఎల్లవేళలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మన ఇంట్లో ధనధాన్యాలను వృద్ధి చేసేటువంటి అక్షయ పాత్రని ఏ విధంగా పెట్టుకోవాలి, అక్షయ పాత్రలో ఏమేమి వేయాలి, అక్షయ పాత్రని ఎప్పుడు పెట్టుకోవాలి అనే విషయాలను తెలియజేయబోతున్నాను. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అక్షయ పాత్రని మనం అక్షయ తృతీయ రోజు, దీపావళి పండుగ రోజు, ధనత్రయోదశి రోజు, శుక్రవారం రోజున లేదా పంచమి, ఏకాదశి తిథులలో అక్షయ పాత్రని పెట్టుకోవాలి. అక్షయ పాత్రని ఎందుకు పెట్టుకుంటారు అంటే ధనధాన్యాలు కోసం, ఐశ్వర్యం కోసం పెట్టుకుంటారు. అక్షయం అనగా నాశనం కానిది, క్షయం కానిది, ఎప్పటికీ తరగనిది అని అర్థం. మన జీవితంలో ఏది వృద్ధి చెందాలి అని మనం అనుకుంటామో అవి మనం ఇందులో వేసి వృద్ధి చెందడానికి అక్షయ పాత్రని ఏర్పాటు చేసుకొని ప్రతిష్ఠించుకుంటాం. మీరు ప్రతిష్ఠించాలి అనుకున్న ముందు రోజు మట్టి పాత్రని తీసుకోవాలి. చిన్న మట్టి కుండని తీసుకోవాలి. ఈ కుండని తెచ్చుకునేటప్పుడు కుండ మాత్రమే కాకుండా ప్రమిద కానీ లేదా వేరొక కుండ కానీ ప్లేట్ లాంటిది అయినా తెచ్చుకోవాలి. ఇక ఆ కుండపై క్రాస్ మార్క్ వేసుకొని తీసుకురావాలి. క్రాస్ మార్క్ ఎందుకు వేయాలి అంటే మనం కుండని కర్మకాండ జరగడానికి కుండనైతే తెచ్చుకుంటాము. ఈ కుండ పైన క్రాస్ మార్క్ వేసి ఇంటికి తెచ్చుకోవడం వలన ఇది అశుభకార్యానికి కాదు, శుభకార్యానికి ఈ కుండను తెచ్చుకుంటున్నాను అనే ఉద్దేశము. అందుకే తప్పనిసరిగా మార్క్ వేసి తెచ్చుకోవాలి. ఈ కుండ మరీ పెద్దది కాకుండా మరీ చిన్నది కాకుండా బ్లౌజ్ పీస్ లోపల పట్టే అంత కుండ తెచ్చుకోవాలి. తర్వాత కుండని శుభ్రం చేసి పసుపు కుంకుమ రాయాలి. ముందుగా పసుపు కుంకుమలను తీసుకొని అందులో పన్నీరు, జవ్వాదు, పచ్చకర్పూరం వంటి సుగంధభరితమైన వస్తువులు వేసి కలుపుకోవాలి. మీరు పన్నీరుతో అయినా కలపవచ్చు లేదా నీటితో అయినా కలపవచ్చు. తరువాత బాగా శుభ్రపరిచి ఆరబెట్టిన మట్టి కుండని తీసుకొని మట్టి కుండ మొత్తం కూడా ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా మొత్తం కుండకి పసుపు అనేది రాసుకోవాలి. పసుపుని కుండకి మొత్తం రాసుకున్న తర్వాత కుంకుమ తీసుకొని కుంకుమతో శ్రీం అనే బీజాక్షరాన్ని రాయాలి. తర్వాత కుండకి అన్ని వైపులా కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఈ అక్షయ పాత్ర అనేది ఇప్పటి కాలంలో ఉన్నది కాదండి. పురాణాల ప్రకారం పాండవులు అరణ్యవాసం చేస్తున్నప్పుడు ధర్మరాజుకి శ్రీకృష్ణుడు ఈ అక్షయ పాత్రని బహుకరించారని చెప్తారు. ఆ ప్రత్యేకమైన రోజు ఈ అక్షయ తృతీయ రోజే కాబట్టి ప్రతి ఒక్కరూ నమ్మకంతో అక్షయ తృతీయ రోజున అక్షయ పాత్రని ఇంట్లో పెట్టుకుంటారు. ఈ అక్షయ పాత్రలో ఏమేమి వేయాలో తెలుసుకుందాం. అక్షయ పాత్రలో ముందుగా కొద్దిగా అక్షంతలు, పసుపు కుంకుమల్ని, ఇంకా సుగంధభరితమైన వస్తువులు, జవ్వాదు వంటివి వేయవచ్చు. మీకు వీలున్నట్లయితే లక్ష్మీ గవ్వలు, తామర గింజలు, చెట్టి గాజులు, వెండి కాయిన్, చిన్న బంగారం ముక్క వేసుకోవచ్చు. ఇవన్నీ వేయాలనుకునే వారు ఇవన్నీ ఒక క్లాత్లో కట్టి లోపల పెట్టుకోవచ్చు. వీలు లేని వారు అక్షింతలు, పసుపు కుంకుమలు వేసుకోవచ్చు. తరువాత ఉప్పు వేసుకోవాలి.
ఉప్పు గల్లుప్పు మాత్రమే వేసుకోవాలి. ఇంట్లో వాడేది కాకుండా కొత్త ప్యాకెట్ తెచ్చుకొని వేయాలి. ఈ గల్లుప్పుని ఎందుకు వాడాలి అంటే మనం అక్షయ పాత్రని ధనధాన్యాలు వృద్ధి చెందటం కోసం ఏర్పాటు చేసుకుంటాం. ధనధాన్యాలు వృద్ధి కావాలంటే తప్పకుండా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి. అమ్మవారికి ఉప్పుకి చాలా సంబంధం ఉందండి. అమ్మవారు మనకి సముద్రంలోనే ఉద్భవించారు కాబట్టి ఈ గల్లుప్పుని తీసుకోవాలి. ఈ గల్లుప్పుకి నెగిటివ్ ఎనర్జీ గ్రహించే శక్తి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని గ్రహించి పాజిటివ్ వైబ్స్తో నింపేస్తుంది. అందుకే ప్రత్యేకంగా మనం ఈ గల్లుప్పుని తీసుకోవాలి. ఈ ఉప్పును అక్షయ పాత్రలో సగం కంటే ఎక్కువగా వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసిన తర్వాత ఒక బ్లౌజ్ పీసు పట్టుది తీసుకోవాలి. అది కూడా రెడ్ కలర్ కానీ, ఎల్లో కానీ, పింక్ కలర్ కానీ తీసుకోవాలి. ఈ బ్లౌజ్ పీసులో వెండి కాయిన్ కానీ, బంగారం కానీ మంగళకరమైన వస్తువులు వేయవచ్చు, లేదా పసుపు కుంకుమ అక్షంతలు వేయవచ్చు. ఇలా వేసిన తర్వాత బ్లౌజ్ పీసుని ఫోల్డ్ చేసి కుండలో పెట్టుకోవాలి. తర్వాత దీనిపైన ఏవైనా కొత్త నోట్లు ఉన్నట్లయితే ఐదు వందలు, వంద, యాభై ఇలా మీ శక్తి కొలది వేసుకొని దానితో పాటు తప్పనిసరిగా వన్ రూపీ కాయిన్ వేసి అక్షంతలు వేసుకోవాలి. ఈ విధంగా అక్షయ పాత్రని తయారు చేసుకోవాలి. ఈ అక్షయ పాత్రని మీరు పూజా మందిరంలో ఏదైనా శుక్రవారం రోజు కానీ, అక్షయ తృతీయ రోజు, ధనత్రయోదశి రోజు లేదా ఏదైనా మంచి తిథులలో కానీ, లక్ష్మీదేవికి సంబంధించిన ఎటువంటి పండుగ రోజు కానీ అమ్మవారి ముందు ఆగ్నేయ దిశలో పెట్టుకోవచ్చు. లేదా డబ్బులు పెట్టే ప్రదేశంలో బీరువాలో అయినా పెట్టుకోవచ్చు. అలాగే ఈ పాత్రని నేలపైన పెట్టకూడదు. ఏదైనా రాగి, ఇత్తడి ప్లేట్ తీసుకొని దానిపై అష్టదళ పద్మం వేసి దానిపైన ఈ అక్షయ పాత్రనైతే పెట్టుకోవాలి. ఈ అక్షయ పాత్రని మీరు మూడు నెలలకి ఒకసారి లేదా ఉప్పు కరిగిపోయింది అనిపించినప్పుడు మీరు ఏదైనా మంచి తిథిని చూసుకొని ఈ అక్షయ పాత్రని మార్చుకోవాలండి. అలాగే అక్షయ పాత్రని ఒకసారి పెట్టుకున్న తర్వాత మళ్ళీ వాటర్తో క్లీన్ చేయకూడదండి. ఏదైనా పొడి క్లాత్తో తుడుచుకొని మళ్ళీ దానిపై శ్రీం అని రాసి అందులో మళ్ళీ ఉప్పు వేసుకోవాలి. మళ్ళీ యథావిధిగా పెట్టుకోవాలి. క్లీన్ చేసేటప్పుడు అందులో ఉన్న వన్ రూపీ కాయిన్ తీయకూడదు. అక్షయ పాత్రని పూజా మందిరంలో పెట్టిన తర్వాత మీ కష్టార్జితంలో నుండి ఎంతో కొంత డబ్బుని అందులో ఉంచాలి. మళ్ళీ తీసుకునేటప్పుడు వన్ రూపీ కాయిన్ అందులోనే ఉంచి మిగతా డబ్బులు తీసుకోవచ్చు. మీరు శుక్రవారం రోజున అక్షయ పాత్రని పెట్టినట్లయితే తర్వాత మంగళవారం రోజు తీసుకొని మనీ దాచుకునే లాకర్లో కానీ అకౌంట్లో కానీ వేసుకోవాలి. ఇలా ప్రతి శుక్రవారం పెట్టి మంగళవారం రోజు తీసుకోవాలి. దానిని అకౌంట్లో వేసుకోవాలి. మనకి మంగళవారం అనేది మారు కోరుతుంది అంటారు. అలాగే ప్రతి మంగళవారం మీ అకౌంట్లోకి డబ్బులు పడుతున్నట్లుగా, మారు కోరుతున్నట్లుగా డబ్బులు అనేవి వృద్ధి చెందుతూ ఉంటాయి.
ఇక ఈ అక్షయ పాత్రని మార్చిన తర్వాత ఇందులో ఉన్న ఉప్పును నీటిలో కరిగించి చెట్ల మొదట్లో పోయాలి. కుండ తీయవలసిన అవసరం లేదండి. దేవుడి దగ్గర పెట్టుకుని మూడు నెలలకి ఒకసారి లేదా అందులోని ఉప్పు కరిగిపోయినట్లుగా అనిపించినప్పుడు ఉప్పుని మార్చుకొని పైనున్న ధనాన్ని ప్రతి శుక్రవారం వేస్తూ మంగళవారం తీస్తూ ఉండవచ్చు. ఇందులో డబ్బులు మాత్రం మొత్తం లేకుండా ఎప్పుడు కూడా తీయకూడదు. ఎందుకంటే మన పురాణాల ప్రకారం పాండవులు అరణ్యవాసం చేస్తున్న సమయంలో ఒకసారి ద్రౌపదీదేవి తెలియకుండానే ఆ అక్షయ పాత్రని శుభ్రం చేస్తుంది. అప్పుడు భోజనానికి చాలా ఇబ్బంది అయిపోయి అన్నం లభించదు. అప్పుడు శ్రీకృష్ణుల వారు ఏం చెప్పారంటే, ఒక్కసారి చూడు, అందులో ఒక్క అన్నం మెతుకైనా ఉంటుంది అని శ్రీకృష్ణుడు సెలవీయగా అప్పుడు ద్రౌపదీదేవి చూడగానే ఒక అన్నం మెతుకు ఉంటుంది. ఆ అన్నం మెతుకు వల్లనే వాళ్ళకి మళ్ళీ అక్షయం అనేది వృద్ధి చెందింది. కాబట్టి మనం ఈ కుండలో ఉండేటువంటి ఒక్క రూపాయి అయినా సరే అలాగే పెట్టుకొని మనం అందులో డబ్బులు వేసుకోవచ్చు. ఇదండి వీడియో. వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్స్ రూపంలో తెలియపరచండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.